హాయ్ ఫ్రెండ్స్, మా బతుకమ్మ సంబరాలు చూడండి. వన్ జీరో నైన్ ఎయిట్ అనేది అవగాహన కల్పించడం కోసం ఏర్పాటు చేసిన ఈ అవగాహనని మీరందరూ కూడా కంపల్సరీ.
నీ పేరేంటి?
One zero nine eight.
గట్టిగా చెప్పాలి.
One zero nine eight.
One zero nine eight ఏంటి? వన్ జీరో నైన్ ఎయిట్ దేనికోసం?
రక్షణానికి.
గట్టిగా చెప్పాలి.
బాలల రక్షణానికి.
బాలల రక్షణ.
బాలల రక్షణ.
గట్టిగా చెప్పాలి.
బాలల రక్షణ.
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 అందరు చెప్పండి ఒకసారి. One zero nine eight దేనికి?
వన్ జీరో నైన్ ఎయిట్ దేనికి? వన్ జీరో నైన్ ఎయిట్ దేని? వన్ జీరో నైన్ ఎయిట్ దేనికి?
వన్ జీరో నైన్ ఎయిట్ అంటే ఏంటి?
Toll free number.
ఏంటి?
Toll free number.
Toll free number. ఆ నెంబర్కి కాల్ చేస్తే ఏం చేస్తారు?
గర్ల్స్ సేఫ్టీ గురించి ఆలోచిస్తారు.
గర్ల్స్ సేఫ్టీ గురించి ఆలోచిస్తారు. సో ఆ నెంబర్ ఎక్కడన్నా రివీల్ చేయడానికి అవకాశం ఉందా?
నో, అది మన
బాల్య వివాహాలు చేస్తే నేరం. రెండు, పద్దెనిమిది సంవత్సరాల్లో పిల్లలకి పెళ్లి చేసినట్లయితే నేరం. మూడు, ఏ విధమైన బాల బాలికల మీద హెరాస్మెంట్ చేసినట్లయితే, హింస చేసినట్లయితే నేరము. నాలుగు, బాల బాలికలకి హక్కులకు ఎటువంటి భంగం కలిగినా వన్ జీరో నైన్ ఎయిట్కి కాల్ చేయవచ్చు. అప్పుడు ఎవరొస్తారు? గారు అధికారులు వచ్చి అధికారులు వచ్చి ఆ బాల బాలికలను రక్షిస్తారు. మళ్ళీ అప్పటికి పోండి ఇక.
ముగ్గురు ముగ్గురే.
పండు
మీరు ముగ్గురే.
పండు.
పండు మీరిద్దరే వేయండి ఇక. పండు మళ్ళీ వేయండి వీళ్ళిద్దట్లో ఎవరో ఒకళ్ళు పంట.
ఇంకేం లేదు.
ఉందా?
ఇట్లా ఎవరైతే వాళ్ళు వచ్చా.
సరే సరే, ఒక్కసారి ఒక్కసారి ఇటు తిరగండి. One zero nine eight call చేయండి, బాలలను రక్షించండి. One zero nine eight call చేయండి, బాలలను రక్షించండి. ఓకే, ఇక ఆడుకోండి, కొంటండి ఎవరు.
కుంటండి నువ్వు కుంటు అంటించుకో ఇక.
సో ఇలా మేమైతే వన్ జీరో నైన్ ఎయిట్ గురించి, ఆడపిల్లల రక్షణ గురించి అవగాహన అనేది కల్పించడం జరిగింది. ప్రతి గేమ్కి మధ్యలో కూడా ఇలా పిల్లల చేత వన్ జీరో నైన్ ఎయిట్ అనేది మైండ్లో ఫిక్స్ అయ్యేలాగా చేశాము. ఎందుకు అంటే బాలలకి ఎటువంటి ఆపద వచ్చినా కూడా కంపల్సరీ ఆ నెంబర్కి కాల్ చేయాలి అనే అవగాహన కల్పించడం కోసమే ఈ ఆటలన్నీ ఆడిచ్చాము. అలాగే గ్రామీణ ప్రాంతాలలో ఇటువంటి గేమ్స్ మనందరము చాలా ఆడుకునేవాళ్ళం, కానీ ఇప్పుడున్న పిల్లలకి ఆ అవకాశం లేదు. సో ఫిజికల్గా కూడా వాళ్ళకి మంచిగా సెల్ ఫోన్లు విడిచిపెట్టేసి ఎంతో ఆనందంగా ఈ గేమ్స్ అనేది పార్టిసిపేట్ చేసుకున్నారు. సో వీళ్ళలో మంచిగా చూసారు కదా, ఈ పాప ఇంకా సెల్ ఫోన్ వదలలేదు. సో ఇటువంటి వాళ్ళని కూడా గ్రూప్లో కలపడం కోసం మేము ప్రయత్నించాం. అలాగే చూసారు కదా, మరొకసారి మేము పిల్లలందరినీ కూర్చోబెట్టి అంగన్వాడీ పిల్లల్ని ఇలా మేము సంబరాలు అనేది చేసుకున్నాము. అంటే బతుకమ్మ అనేది కేవలము ఒక బతుకమ్మ ఆటలాగా కాకుండా థీమ్ లాగా దీన్ని చేశాము. Thank you friends. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్.